నెల్లూరు ఉగ్రవాదుల కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయిన సోమిశెట్టి మధుసూదన్ భౌతిక కాయానికి నివాళులు అర్పించిన కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు మధుసూదన్ కుటుంబ సభ్యులను పరామర్శించిన ఎమ్మెల్యే.
అన్ని తెస్తాం కొద్దిగా, అన్ని
బాబు సార్, బాబు.
పాప లోపల సార్.
పాప లోపల.
చేస్తాం ఆ గోడ మీద. భాష ఇప్పుడు పెట్టాను చూడు సింగల్. అదే దాంట్లో కలిపి ఉండేది ఇంకోటి ఫోటో. కలర్ షర్ట్ వేసుకున్నాడు చూడు, అదే కదా. వస్తున్నారు మనుషులు వస్తున్నారు.
A great honor for our father.
నాన్న గురించి దేశం మొత్తం
Yes. Not he died, he was gunned down. He was gunned over miscreants.
మా మీరు అటు పోండి, ఎందుకు ఈడ? పండి, ఏముంది ఆడ? పండి, రా బా. ఆడ
కొంచెం చూసి ఇటు వస్తుండండి, ఎవరైనా అధికారులు కూడా వస్తుంటారు, మన వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, ఇంక వచ్చేవాళ్ళు.
కూర్చోండి.
అమ్మా ఇటు వచ్చేయండి అమ్మా, అందరూ ఇటు వచ్చేయండి అమ్మా. అమ్మా
కింద పెద్ద ఉంది.
అమ్మా అందరూ ఇటు వచ్చేయండి అమ్మా. నువ్వు కూడా వచ్చేయమ్మా, నువ్వు కూడా వచ్చేయండి అమ్మా. వాళ్ళందరూ వచ్చేయండి వెనక్కి. అందరూ ఇటు వచ్చేయండి అమ్మా. అమ్మా వెళ్ళమ్మా, వెనక్కి వచ్చేయండి. కొంచెం ఉండాలి. సైడ్ అమ్మా.
అన్న అన్న.
కొంచెం జోహార్ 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 జోహార్.
ఒక నిమిషం.
పైకి పైకి బా మా జరగమ్మా.
లేదు లేదు, కూర్చోండి కూర్చోండి.
నువ్వు బాగా స్వామి రాయా.
ఇది వస్తారు.
ఎవరు బాగా
ఏదో న్యాచురల్ కెలామిటీలో చనిపోతే అదొక మా కర్మ అనుకుంటాము.
ఇది యావత్ భారతదేశాన్ని
ఎవరో ఎవరో చేసిన.
ఆమె జీవితంలో ఒక దురదృష్టమైన సంఘటన కళ్ళ ముందు.
మా స్నేహితులే ఇంక లేదు కదా అందులో.
నువ్వు నాన్న సెకండ్ ఇంటర్ అయిపోయింది, రిజల్ట్ వచ్చింది, ఫెయిల్ ఎగ్జామ్స్ అయిపోయింది.
మాది CBSE board.
Okay, ఎగ్జామ్స్ అయిపోయి
సార్ 12th exams అయిపోయి కేసెట్ కూడా అయిపోయి ఇక్కడ ఎంసెట్ లాగా అయిపోయింది.
అవును, డైరెక్ట్ ఎక్కడికైనా ఇంకెక్కడికన్నా పోయి ఆడికి వచ్చారు.
లేదు సార్, ఫస్ట్ అది 5 డేస్ ట్రిప్ సార్. ఎవరైనా కాశ్మీర్ అంటే 5 డేస్ వెళ్తారు. శ్రీనగర్, పెహల్గామ్, గుల్మార్గ్, సోనామార్గ్, ఇంకొకటి ఏమో ఉంది. అట్లా 5 డేస్ వెళ్ళి వచ్చింది.
పవన్ కళ్యాణ్ గారు అయిపోయి వస్తుంది.
నాకు పవన్ కళ్యాణ్ ఇష్టం. నేను పవన్ కళ్యాణ్ ఇష్టం. పవన్ కళ్యాణ్ ఇష్టం.
బతుకున్నప్పుడు చేయలేకపోయాను, చేస్తాను.
ఆహా, బాబు బాబుకి పవన్ కళ్యాణ్
కానీ ఇక్కడ 27 అని చెప్తున్నారు, కానీ ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. న్యూస్ 27 చెప్తున్నారు.
అంటే మీరంతా మాపుగానే ఉన్నారు కదా, మంచి ప్లేస్, కూలింగ్ ప్లేస్.
ఇస్తాడనుకోలేదు నాకు అసలు. జానీ సినిమా చూసి మిస్సెస్ చేసేసాను వచ్చి.
చేయలేదు,
నేను ఇంకా పెట్టలేదని చెప్పాను. అట్లాంటిది ఇట్లాంటి సిచ్యువేషన్లో ఆయన్ని చూస్తాం అనుకోలేదు అసలు. చెప్పర్లే అసలు.
మన ఇంట్లో వస్తుందా?
లేదు.
లేదు సార్, మామూలుగానే అవి ఎయిర్ లిఫ్టింగ్ తప్ప వెహికల్స్ కూడా రావు. ఓన్లీ హెలికాప్టర్.
కానీ
అంటే
వందలాది మంది అన్న వచ్చి ఉంటారు.
అడిగారంట సార్.
వాళ్ళు ఎట్లా వచ్చినారు అంటే నేను చెప్పేది మళ్ళీ వీళ్ళని తీసుకురావడానికి సపోజ్ ఇంత ప్రాణం ఉన్నా కాపాడలేరు, ఎందుకంటే హెలికాప్టర్
తీసుకురండి.
చాలా దూరం, 2.5 hours పోనీలోనే.
అందరూ వెళ్ళేస్తారు.
ఎంత ఇష్టం
నా ఫ్రెండ్స్ అందుకే వెళ్ళాను, లేకపోతే వెళ్ళుండే.
వాళ్ళు అడిగారంట సార్, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం అని.
కానీ మేము ఆన్సర్ చేయలేదు. హిందువా హిందువే ముస్లిమే అలా అడుగుతున్నారు, మేమేం ఆన్సర్ చేయలేదు.
ఈవెన్ ముస్లిం అన్న అదేమన్నారు దత్తు?
ఇప్పుడు సపోజ్ నేను బై మిస్టేక్ ముస్లిం అని చెప్పాను అనుకోండి, నా ప్రాణం కాపాడుకోవచ్చు. కల్మానా కల్మి ఏదో చెప్పమని అడుగుతున్నారు, మనకు తెలియదు కదా.
ఎక్కువ మంది ఉన్నారు.
400 మెంబర్స్ పైన ఉన్నారు.
అది బ్యాచ్లు బ్యాచ్లకు పంపిస్తారంట సార్. 15 మినిట్స్ టైం ఇస్తారంట. ఒక బ్యాచ్ వచ్చేస్తే ఇంకో బ్యాచ్ అని. సో వీళ్ళ బ్యాచ్ 400 పీపుల్ ఎక్సెస్ అంటే వాళ్ళు వెల్ ప్లాన్డ్ సివిలియన్స్లో కలిపోయి ఎక్సెస్ పీపుల్ని పంపించారంట. అనుకున్న దానికంటే అందరినీ, అంటే కిందే ఎక్కడో ప్లాన్ జరిగింది వాళ్ళు.
నాకు అర్థం కావాలి. కెమెరామెన్స్.
అక్కడ అమ్మేవాళ్ళు వాళ్ళలో ఉన్నారు, గుర్రాలు ఎక్కించి తీసుకెళ్లే వాళ్ళు అక్కడ తీసుకెళ్ళారు.
They mixed with civilians, so
పరిగెత్తుంటే కాలో చెయ్యో కాల్చేవాళ్ళు, పరిగెత్తద్దు పడుకోండి పడుకోండి అని విసిగేసారు.
they well planned, well planned.
అంటే డిస్కస్ చేస్తూ యూజ్ చేశారా
కాదు సార్,
అసలు ఎవరిని డిస్కస్?
డిస్కషన్ అంటే ఎట్లా చేస్తున్నారంటే, ఇప్పుడు లంచ్ తింటున్నారు వీళ్ళు, పిల్లలది మా ఇద్దరిది త్వరగా అయిపోయింది, వీళ్ళు కొంచెం తింటున్నారు. తినేవాళ్ళు షార్ట్ వినగానే వీళ్ళు రన్ చేస్తుంటే ఎక్కడికి రన్ చేస్తున్నారు, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, మీరు ఎక్కడికి వెళ్ళవాలి, కూర్చోండి, అది జస్ట్ కాశ్మీర్ సెలబ్రేషన్ అని చెప్పి కూర్చో అంటే కౌంట్ పెరిగిపోతుంది కదా, వచ్చి టక్ టక్ అందరినీ కాల్ చేయొచ్చు కదా అని హోటల్ అతను తిట్టి పంపించేసారు.
అది మిస్లీడ్ చేస్తారు.
వీళ్ళకి మాకు ఒక 20 ఫీట్ డిస్టెన్స్ ఉంది. సో మేము రన్ చేసి లేకపోయేసరికి కాల్పులు స్టార్ట్ అయ్యాయి.
అంటే మనకు 4:30 to 6 ఈరోజు ఆదివారం కాబట్టి మనం 3కి స్టార్ట్ చేద్దాము. రామనాయుడు గారు, సత్యప్రసాద్ మినిస్టర్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు వస్తున్నారు. ఆయన కూడా ఏంటంటే ఇక్కడికి వస్తానన్న ఇంటి దాకా. అంటే ఎంతమంది వచ్చినా ఏమి వాళ్ళ లోటుని తీర్చలేం, కానీ ఒక మనోధైర్యం, మేమందరం మీకు ఉన్నామని చేయగలిగేది ప్రభుత్వం చేయగలిగేంత వరకు చేస్తుంది. కానీ ఆమె లోటుని ఎవరు తీర్చలేరు, వాళ్ళ లోటుని తీర్చలేరు.
ఇప్పుడు హార్ట్ పేషెంట్ ఆల్రెడీ.
అవును తెలుసు నాకు, ఇద్దరు హార్ట్ పేషెంట్. ఈరోజు చెప్పినట్టు
ఇప్పుడు మార్నింగ్ నిన్న చెప్పలేదు. దెబ్బలు తగిలినాయి, సీరియస్ ఆ విధంగా చెప్పుకుంటా వచ్చారు. ఇప్పుడు దాకా.
శెట్టి మధుసూదన్ రావు జోహార్. సోమిశెట్టి మధుసూదన్ రావు జోహార్. సోమిశెట్టి మధుసూదన్ రావు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.